హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. చూసారు కదా, మా దీవెన్ బాబు అయితే రెడీ అయిపోతున్నాడు. త్రీ డేస్ అయితే మేము షూటింగ్కి వెళ్ళాం, కానీ ఒకే ఒక్క రోజు అయితే చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో అయితే తీసానమాట. ఇక్కడ వచ్చేసి దీవెన్ బాబు మేకప్ రూమ్లోకి వచ్చాడు, కానీ మేకప్ కోసం కాదు, జస్ట్ ఆయన చేతిలో ఉంది కదా దాంతో మేకప్ అయితే చేస్తున్నాడు అనమాట. మేకప్ అంటే మేకప్ కాదు, జస్ట్ టచ్అప్ చేశాడు అలాగ అంతే. చూడండి, ఫేస్ పైన కొంచెం పౌడర్ వేసాడు, ఇంకా లిప్ బామ్ పెట్టుకొని వాడికి ఇచ్చేసారు. అది ముందు తర్వాత అనమాట. ఫస్ట్ రాగానే టిఫిన్ అయితే పెట్టేస్తారు, ఎందుకంటే తొందరగా వస్తాం కదా, సెవెన్ థర్టీ ఎయిట్ ఒక్కోసారి ఎయిట్ థర్టీ అవుతుంది. ఈరోజు కారం దోశ, పల్లీ చట్నీ, ఇడ్లీ, సాంబారు, వడ, ఉప్మా పెట్టారు. ఇంకా ఆ తర్వాత రోజేమో పెసరట్టు, ఉప్మా అవన్నీ పెట్టారు. ఇంకా ఆ రోజైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది ఫస్ట్ రోజు కదా, ఫస్ట్ రోజా సెకండ్ రోజా ఇది నేను తీసింది, second day second day second day అనమాట. ఇంకా సాంబార్ ఉంది, వడ ఉన్నాయి, పల్లీ చట్నీ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే అంత పొద్దున్నే తినాలనిపించదు, తినబుద్ధి అవ్వదు. మా దీవెన అయితే వడ వడనే తిన్నాడు, మూడు రోజులు కూడా వడనే తిన్నారు, వాడికి అదే నచ్చిందంట. ఇది వచ్చేసి టమాటో చట్నీ, ఇది పల్లి గట్టి చట్నీ, లూజ్ చట్నీ. ఈ పిల్లలేమో మన సీరియల్లోనే ఇద్దరు ట్విన్స్ ఉన్నారు కదా, హీరో హీరోయిన్ వాళ్ళ పిల్లలు అనమాట. ఆల్రెడీ టెలికాస్ట్ అవుతున్నది, చూస్తూనే ఉన్నారు. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వస్తుంది మా టీవీలో. చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సీరియల్ రెగ్యులర్గా కామెంట్ చేయండి. చూడకపోతే దీవెన్ బాబు కోసం, పిల్లల కోసం చూడండి, చాలా బాగుంటుంది సీరియల్, ఇంట్రెస్ట్గా. ఓకే, మొత్తానికైతే టిఫిన్ చేసేసి పైకి అయితే వెళ్ళామన్నమాట. మా దీవెన్ సగం తిని వదిలేశాడు, మళ్ళీ వాడికి తినిపిస్తున్నా. వాడికి వడ ఒకటి తిన్నాడు, ఇంకా దోశ వేయించుకోలేదు వద్దని, కారం ఉందని. రూమ్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. ఇదంతా బయట, కింద వచ్చేసి హాలు, సెకండ్ ఫ్లోరు థర్డ్ అంటే అంటే కింద కూడా ఒకటి ఉంటుంది, అక్కడ కిచెను, హాలు అక్కడ ఒకటి ఉంటుంది అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో మేకప్ రూము. ఇదైతే మాకు ఇచ్చిన రూమ్ అనమాట ఇటు సైడ్ది. అక్కడ నుంచి ఆపోజిట్ రూమ్ ఒకటి ఉంటుంది. ఏ సీన్స్ అయినా ఇక్కడే జరుగుతాయి. చాలాసార్లు ఈ మెట్లు చూసే ఉంటారు మీరు సీరియళ్ళల్లో. ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాము. ఇప్పుడు పిల్లలకి ఐరన్కి ఇవ్వడానికి వెళ్తున్నాను అనమాట నేను. షర్ట్స్, దీవెన్ బాబు డ్రెస్సులు అన్నీ కూడాను. మేకప్ రూమ్లోనే మేకప్, ఇంకా హెయిర్ స్టైలు, ఐరను, ఏదన్నా బట్టలు ఏదన్నా కొంచెం స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం చిన్న మిషన్ కూడా ఉంది. దీవెన్ బాబు రెడీ అయిపోయాడు, ఐరన్ కోసం కూర్చున్నాం అనమాట. ఒక రెండు షర్ట్స్ ఉంటే ఐరన్ చేయించుకోవాలి. హెయిర్ డ్రెస్సర్ అనమాట వీళ్ళందరూ కూడాను. ఎవరి పని వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఇది ఫస్ట్ వేసిన బిట్టే మీకు. చూడండి, దీవెన్ కూర్చున్నాడు. నాలుగైదు చైర్లు వేస్తారు, నలుగురు ఐదుగురు ఒకేసారి కూర్చొని ఫాస్ట్ ఫాస్ట్గా ఇది అవుతారు. మా దీవెన్ బాబుకి లిప్ బామ్ పెట్టుకో అంటే వాడికి రైట్ హ్యాండ్ రావట్లేదు, లెఫ్ట్ హ్యాండ్తోనే తీసుకున్నాడు. ఏంటి లెఫ్ట్ హ్యాండ్తో తీసుకున్నావు అని అడుగుతారు వాళ్ళు. దీవెన్ లెఫ్ట్ హ్యాండరే అంటే అవునా అనుకున్నాడు, వాడికే ఇచ్చేసారనమాట. ఇంకా మిర్రర్లో బిజీగా ఉంది కదా, అందరు మేకప్ చేసుకుంటున్నారు అనేసి ఫోన్ సెల్ఫీ పెట్టేస్తే దాంట్లో చూసి లిప్ బామ్ వేసుకుంటున్నాడు. నేను పెడతా ఇవ్వరా అంటే వద్దు నేనే పెట్టుకుంటా అన్నాడు. చూడండి, చెయ్యి ఊపకుండా తలకాయ ఊపుతున్నాడు లిప్ బామ్ పెట్టుకోవడానికి.
అది అయిపోయింది, మేకప్ అయిపోయింది. జస్ట్ పౌడర్ వేసుకొని లిప్స్టిక్, అది ఎంతసేపు ఉండదు. వీడు ఎగిరిడే ఎగురికి మొత్తం అంతా చెమటకి రెండు నిమిషాల్లోనే పోయిద్ది, తూర్చేసుకుంటాడు. ఇది వచ్చేసి రూమ్ అనమాట. ఇందులోనే హీరో, హీరోయిన్, ఇంకా చిన్నపిల్లలు, మేము అందరం ఉంటాం. ఇంకా రూమ్స్ ఉన్నాయి కానీ కాకపోతే ఫస్ట్ నుంచి ఇక్కడ అలవాటైంది కదా, ఇక్కడే ఉంటారనమాట. తనేమో హీరోయిన్. ఇంకా ఇప్పుడే మేకప్ అయిపోయింది, అవుతుంది, సగం అయిందనమాట. హెయిర్ స్టైల్ ఒకటి ఉంది, ఇంకా డ్రెస్సింగ్ అవ్వలే. ఐరన్ కూడా అయితే తీసుకొచ్చుకున్నాడు దీవెన్. ఐరన్ వేనా? ఐరన్ కాదు, మేము ఒకరోజు బా అదే సీన్ ఉందనమాట, అవి అయిపోయింది అనుకుని ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాను డ్రెస్. మళ్ళీ మా వారికి ఫోన్ చేసి మళ్ళీ తెప్పించామన్నమాట. అవే కిందికి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నాడు దీవెను. ఇది వచ్చేసి ఈ డ్రెస్తోనైతే అయిపోయింది. ఇంకా షార్ట్ అయిపోయిన తర్వాత పైకి వచ్చారు. వీడికి కూల్ డ్రింక్స్, సోయా చిక్స్, ఏందది ఏమంటారు వాటిని, అవి, మజా, ఇంకా పల్పి ఆరెంజ్లు, ఓరియో బిస్కెట్లు. ఈ పిల్లలకి ఆకలి అవుతుంది కదా, ఏ టైం పడితే అన్నం అయితే తినరు, వద్దు టిఫిన్ తినమంటే తినరు, కానీ స్నాక్స్ అయితే కావాలి. ఇంకా ఫోన్ పెట్టుకుని దాంట్లో ఏదో ఒక గేమ్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. రూమ్ అయితే చూపిస్తున్నాను. పిల్లలు కూడా రెడీ అయిపోయారు.
ఇది వచ్చేసి మన ఈవీవి గారి హౌస్.
ఈవీవి గారి హౌస్ అంట అది,
ఈవీ సత్యనారాయణ అల్లరి నరేష్ గారి వాళ్ళు.
అల్లరి నరేష్ వాళ్ళది హౌస్. దాంట్లోనే షూటింగ్ అయితే జరుగుతుంది. ఇంతకుముందు అన్నపూర్ణలో జరిగేదంటే ఇది. అంటే కొన్ని కొన్ని సీన్స్ అక్కడ ఉండేవి, అక్కడ ఇక్కడ ఉండే రాళ్ళు, గుట్టలు, పుట్టలు అవన్నీ దాంట్లోవి. ఈ వాష్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మా దీవెన్ అంటున్నాడు వాష్రూమ్ చూడు ఎంత పెద్దగా ఉందని అంటున్నాడు నన్ను. వాష్రూమ్లో కబోర్డ్స్, మిర్రర్ ఇవంతా కూడా ఉందన్నమాట. ఇంకా అటు సైడ్ అయితే కింద బాగా నచ్చాయి నాకు ఇవి టైల్స్. ఇంకా అక్కడేమో బాత్రూము, వాష్ బేసిను, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇది. ఈ రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ డ్రెస్సింగ్ చేసుకోవడానికి అది. పిల్లలు అయితే బిజీగా ఉన్నారు తినుకుంటూ. మా లగేజ్ అంతా ఇక్కడ పెట్టుకున్నాము. ఇది కూడా ఐరన్కి ఇచ్చేసి రావాలి ఇప్పుడు తర్వాత. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా కిందికి పిలిచారనమాట. వీళ్ళ తినడం కూడా అయిపోయింది. ప్యాకెట్స్ పిల్లలందరూ షేర్ చేసుకొని తింటారు మంచిగా బిస్కెట్స్. ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు బోరు కొట్టేది, అందరు ఉన్నారు కదా కలిసి ఆడుకుంటున్నారు. సెల్ఫీ పెట్టుకొని మిర్రర్ కనపడగానే జుట్టు సెట్ చేసుకుంటాం కదా. చాలామంది ఎంతమంది ఉన్నారు నాకులాగా. మళ్ళీ పిలుస్తున్నారని, అబ్బా మళ్ళీ పిలుస్తున్నారా అంటున్నారు పిల్లలు. పదండి అని తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళ మమ్మీ ఆల్రెడీ కిందనే ఉన్నారు డ్రెస్సెస్ ఐరన్ చేయించుకోవడానికి. నేను దీవెన్ బాబు అయితే కిందికి వచ్చాను, ఎందుకంటే ఇది మొత్తానికే కింద అనమాట, బయట గేట్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర సీను. అందుకే రెగ్యులర్ డ్రెస్ డేలో డే ఎఫెక్ట్ అంటే ఈ డ్రెస్ వేసాము, టీ షర్టు ప్యాంటు. ఇంకా రెడీ అయిపోయి కూర్చున్నాము. ఇక్కడ ఉయ్యాలు ఉంటుంది, అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము. చూడండి దీవెన్ ఇలా ఇలా పీక్కొని పీక్కొని ఇలా చేస్తున్నాడని మీకు చూపిస్తున్నా. చూసావా దీవెన్ వాళ్ళందరూ ఏమంటారు నిన్నని.
మూతి తిప్పుతున్నాడు అనుకోని, కాకపోతే అక్కడ సౌండ్ వస్తుంది కదా, అవన్నీ డైలాగులు అవన్నీ ప్రాక్టీస్ ఉంది. ఇంకా వీడియో అయితే తీశాను కానీ కొంచెం అప్పుడే పెట్టకూడదు, టెలికాస్ట్ అవ్వకముందే పెట్టకూడదు. అదనమాట. షార్ట్లోకి అయితే వెళ్ళారు. ఇంకా యోధా వాళ్ళు కూడా షూటింగ్ అయిపోయింది ఈ వీక్, ఇంకా బయలుదేరుతున్నారు అనమాట. చందన్య వాళ్ళు వాళ్ళైతే వచ్చారు వీడియోస్ అవి తీసుకోవడానికి హైదరాబాద్. ఇంకా అలాగే ఎక్కించుకొని అయితే వెళ్తున్నారనమాట తీసుకొని. నైట్ అయితే పన్నెండు అయిపోయింది. వాళ్ళు వెళ్ళేసరికి స్టార్ట్ అయినప్పుడే ట్వెల్వ్ అయింది, వెళ్ళేసరికి త్రీ ఫోర్ అయినాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎంత చీకటిగా ఉన్నాయో. బ్యాగేజ్ అంతా సర్దేసుకొని ముందే ఉన్నారు. ఒకే ఒక బ్యాగ్ తీసుకెళ్తారు షూటింగ్కి. యోధాకు సంబంధించిన కాస్ట్యూమ్స్, ఆర్నమెంట్స్ ఇవన్నీ అంతా రెడీ అయిపోయింది. ఇంకా కార్ పెట్టడానికి ప్లేస్ లేదని బయట ఆపేసి పైకి కూడా రాలేదు, వెహికల్స్ అటు ఇటు వెళ్తున్నాయని. ఇదనమాట అక్కడ ఉంది వెహికల్. ఇంకా దాంట్లోనే లగేజ్ అంతా పెట్టేసుకొని బయలుదేరిపోయారు. చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ అక్కడ కొంచెం ఫంక్షన్ ఉంది, సునీత వదిన వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుణ్ణి అవి పెడుతున్నారు అనేసి ఇంకా తప్పలేదనమాట, అయిపోగానే వెళ్ళడం. ఇంకా షూటింగ్ ఉంటే కొన్ని కొన్ని వాటికైతే వెళ్ళడం కూడా కుదరదు. పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా ఒక్కొక్కసారి అయితే ఒకళ్ళే వెళ్ళాల్సి వస్తుంది. ఏదైనా మంచి చెడైనా ఏదైనా ఎవరైనా పాపం చనిపోయినా సరే అవ్వదన అట్లుంటుంది అనమాట. లొకేషన్లో ఉన్నప్పుడు, షూటింగ్లో ఉన్నప్పుడు మేమైతే చాలా మిస్ అయ్యాము ఫంక్షన్స్ అవన్నీ కూడాను. దీవెన అప్పుడు బాగా జబర్దస్త్లో ఉన్నప్పుడు టూ వీక్స్ అలా ఉండేది కదా షూటింగ్, అది ప్రాక్టీస్ అని, వేరే షూటింగ్స్ అని, జబర్దస్త్ మూవీస్, సీరియల్స్ అని చాలా మిస్ అయ్యాము. అంటే వెళ్ళలేకపోయాము. ఇంకా వాళ్ళు అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకోకపోతే మనం అయితే ఏం చేయలేము అనుకోండి. ఇది మా దీవెన వేసింది, ఎంత బాగుందో కదా, బేబీ దాంట్లో పడుకున్నట్టు మబ్బులలో హాఫ్ మూను స్టార్స్ భలే వేసింది. హాఫ్ అన్ అవర్ పట్టింది దీనికి వేయడానికి. చాలా బాగా వేస్తుంది. డ్యాన్స్ కూడా అసలు ఎవరు నేర్పించకపోయినా తనే నేర్చుకుని బాగా చేస్తుంది. డ్రాయింగ్ కూడా ఎలా నేర్చుకుందో తెలియదు కానీ భలే వేస్తుంది. వేసిన ప్రతి ఒక్కటి ఒక ఫైల్ లాగా పెట్టుకొని దాంట్లో పెట్టుకొని చూస్తుంది అనమాట. ఇప్పటి వరకు అయితే చాలా వేసింది. మా దీవెన్ బాబు ఎప్పుడు వేసింది అప్పుడే చింపేస్తాడు.